Manchu Manoj political entry ఇవ్వబోతున్నాడా? తన భార్య మౌనికతో కలిసి జనసేన పార్టీలోకి చేరబోతున్నాడా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజులుగా మంచు మోహన్ బాబు కుటుంబంలో గొడవలు జరుగుతున్న విషయం తెలిసిందే. తండ్రి కొడుకుల మధ్య విభేదాలు ఏర్పడడం, తర్వాత అది చాలా వైరల్ అవ్వడం, అక్కడికి రిపోర్టర్లు వెళ్ళడంతో అక్కడ రిపోర్టర్ల పైన దాడి జరగడం, తర్వాత మోహన్ బాబు హాస్పిటల్ వెళ్ళడం, ఇలా ఒక సీరియల్ లాంటి ఎపిసోడ్ నడిచింది. ఈ మధ్యలో అల్లు అర్జున్కు సంబంధించినటువంటి వివాదం తెరపైకి రావడంతో అందరూ మంచు మనోజ్ ఫ్యామిలీకి సంబంధించిన గొడవ విషయంలో సైలెంట్ అయిపోయారు. ఈ నేపథ్యంలో manchu manoj political entry ఇవ్వబోతున్నారు. Kurnool లోని allagadda నియోజకవర్గం నుంచి వెళ్ళే ఆ ఎంట్రీ ఉండబోతుందంటూ ఒక సమాచారం. ఇక తన వదినైనటువంటి bhuma akilapriya ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉంది. కుటుంబంలో జరుగుతున్నటువంటి గొడవల నేపథ్యంలో పొలిటికల్గా కూడా బలంగా ఉండాలని మంచు మనోజ్ భావిస్తున్నట్టు తెలిసింది. ఇక ఈ పొలిటికల్ ఎంట్రీ గురించి వస్తున్న సమాచారాల గురించి పూర్తి వివరాలు ఈ ఎపిసోడ్లో ఒకసారి చూద్దాం. ఎప్పటి నుంచో మంచు మనోజ్ రాజకీయాల్లోకి రాబోతున్నాడు అనే ప్రచారం జరిగినప్పటికీ మొన్న మంచు ఫ్యామిలీలో తలెత్తినటువంటి గొడవల నేపథ్యంలో మరోసారి మంచు మనోజ్ రాజకీయ తెరంగేట్రం గురించి ప్రచారం జరుగుతోంది. రాజకీయంగా బలపడితేనే భవిష్యత్తు అని మంచు మనోజ్ భావిస్తున్నట్లు సమాచారం. మంచు మనోజ్ భార్య మౌనిక భూమా అఖిలప్రియతో మాట్లాడినట్టు తెలిసింది. మౌనిక తండ్రి భూమా నాగిరెడ్డి, తల్లి శోభా నాగిరెడ్డి వారి అకాల మరణంతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు పెద్ద కుమార్తె అఖిలప్రియ. అక్కకు చేదోడు వాదోడుగా మౌనిక ఉండేవారు. మౌనిక పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందని ప్రచారం జరిగింది. కానీ ఆమెకు వివాహం జరగడంతో తన రాజకీయ ప్రక్రియ నిలిచిపోయింది. అలాగే ఇటు మోహన్ బాబు కుటుంబం సైతం రాజకీయాల్లో మంచి సంబంధాలే ఉండేవి. అప్పట్లో తెలుగుదేశం పార్టీలో ఒక వెలుగు వెలిగారు మోహన్ బాబు. రాజ్యసభ సభ్యుడిగా కూడా పదవి చేపట్టారు. ఎన్టీఆర్తో మంచి సంబంధాలు కూడా ఉండేవి. తర్వాత చంద్రబాబు నాయకత్వంలో కొద్ది రోజుల పాటు పనిచేసిన మోహన్ బాబు ఆయనతో విభేదించి తెలుగుదేశం పార్టీకి దూరమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీకి దగ్గరయ్యారు. కొన్ని రోజుల పాటు ఆ పార్టీకి మద్దతుగా ప్రచారం కూడా చేశారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మోహన్ బాబుకు పెద్దగా ప్రాధాన్యత దక్కలేదు. దీంతో ఆయన వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉండిపోయారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి ప్రచారం కూడా చేయలేదు. మనోజ్కు పవన్తో సన్నిహిత సంబంధాలు ఉండడం, అటు మౌనిక వైపు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం, ఇటు తండ్రి మోహన్ బాబు రాజకీయాల్లో రాణించడంతో తాను సైతం పొలిటికల్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని మనోజ్ భావిస్తున్నారట. వాస్తవానికి ఈ ఎన్నికల్లోనే మనోజ్ పోటీ చేస్తారని ప్రచారం నడిచింది. ఆయనకు పవన్తో మంచి సంబంధాలున్నాయి. అందుకే జనసేనలోకి చేరడానికి దాదాపు ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇప్పటికే kurnool జిల్లా వ్యాప్తంగా ఉన్న కుటుంబ సభ్యులకు, అభిమానులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. అందరి సమక్షంలో తమ రాజకీయ నిర్ణయాన్ని వెల్లడిస్తారని సమాచారం. మంచి ముహూర్తం చూసుకొని pawankalyan సమక్షంలో జనసేనలో చేరుతారని ప్రచారం అయితే జరుగుతుంది. ఇక ఈ ప్రచారం ఇక ఈ ప్రచారం నిజమో కాదో తెలియాలంటే వేచి చూడాల్సిందే.